Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది థర్స్డే వ్లాగ్ అండి. థర్స్డే రోజు అయితే నేను లంచ్లోకి అయితే chickengravycurry, meal maker pulao అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. నా స్టైల్లో నేను chickengravycurry ఎలా చేస్తాననేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చికెన్ కర్రీ చాలా రకాలుగా అయితే తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు అయితే ఒక ప్రాసెస్లో అయితే చేశాను. ఇది రైసు, చపాతీ, పుల్కా ఎనీథింగ్ దేనిలో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టైం అయితే విలేజ్ స్టైల్లో అయితే చికెన్ కర్రీ అయితే చూపిస్తాను. మా అమ్మ చేస్తుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఆ ప్రాసెస్ కూడా. టేస్ట్ మాత్రం అది కూడా చాలా బాగుంటుంది. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా వేపుకోవాలండి. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఆనియన్ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని మంచిగా ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గించుకుంటాను. వీక్లో వన్ టైం అయినా చికెన్ అయితే తినాలండి. లాస్ట్ టైం సండే అయితే మటన్ తీసుకొచ్చారు. ఇంకా చికెన్ తినలేదు కదా అనేసి మా హస్బెండ్ అయితే చికెన్ తెమ్మన్నాను. నిన్నైతే చికెన్ అయితే తీసుకొచ్చారు. నేనైతే చికెన్ కర్రీ చేసి మిల్ మేకర్ పులావ్ అయితే చేశాను. ఎక్సలెంట్గా కుదిరిందండి. ఇక్కడైతే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అలా పచ్చివాసన పోతేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ చికెన్ కర్రీని చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. నేను కూడా చాలా రకాలుగా చేస్తూ ఉంటాను. ఒక్కోసారి ఒక్కొక్క ప్రాసెస్లో అయితే చేస్తూ ఉంటాను. ఎక్కువగా నేను ఈ ప్రాసెస్లో అయితే చేస్తానండి. ఎందుకంటే నాకు కొంచెం గ్రేవీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ యాడ్ చేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. నాకు ఎక్కువగా చికెన్ ఫ్రై అయితే ఇష్టమండి. చికెన్ ఫ్రై రసం పెట్టుకొని తింటే ఆ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం పులావ్ వేసాను అనేసి అయితే chickengravycurry అయితే చేశాను. యాక్చువల్గా అయితే నేను అంతకుముందు అయితే అసలు టమాటా అయితే చికెన్ కర్రీలో వేసేదాన్ని కాదండి. ఈ మధ్యకాలంలో టమాటా అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అందులోకైతే నేను కట్ చేసుకున్న టమాటా అయితే యాడ్ చేసుకున్నాను. టమాటా ముక్కలు వేసుకొని మంచిగా మరో ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. టమాటా ఫ్లేవర్ కూడా చికెన్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ టమాటాని చూస్తే మా హస్బెండ్కి అయితే ఒక పురుగుని చూసినట్టు అయితే ఉంటుందండి. నాకైతే టమాటా అంటే చాలా ఇష్టం. మా హస్బెండ్కి టమాటా అంటే అసలు ఇష్టం ఉండదు. నాకు ఏ కర్రీలో అయినా టమాటా వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని అయితే అనిపిస్తుంది. నేను ఎక్కువగా టమాటా అనే ఫ్లేవర్ని అయితే ఇష్టపడతాను. మా హస్బెండ్కి ఆ ఫ్లేవర్ కానీ ఆ స్మెల్ కానీ అస్సలు నచ్చదండి. తనకి తెలియకుండా ఇలా అయితే వేస్తూ ఉంటాను.
చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అయిందండి. ఆ వాటర్ అంతా డ్రై అయ్యింది. డ్రై అయిన తర్వాత రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం అయితే వేస్తున్నాను. నేనైతే 2 స్పూన్స్ అయితే కారం అయితే వేసాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కారంలోని పచ్చిదనం పోయి మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. కారం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నేను చేసేది పులావ్లో కాబట్టి చికెన్ గ్రేవీ కర్రీ లాగైతే చేస్తున్నానండి. కొంచెం గ్రేవీలా ఉంటే పులావ్లో కలుపుకొని తినడానికి అయితే బాగుంటుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసుకొని కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తే చికెన్ పీస్ కూడా మంచిగా ఉడికి టేస్ట్ అయితే బాగుంటుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికైతే ఒక విషయం అయితే చెప్తున్నానండి. మాదైతే ఆంధ్ర అండి. కొంచెం మా స్లాంగ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం అటు మాటలు కొంచెం అటు ఇటుగా ఉంటాయి. కొంచెం నా లాంగ్వేజ్ని మాత్రం కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మీకు మాత్రం ఇంకా వీడియో మాత్రం క్లియర్గానే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర అయితే ప్రజెంట్ అయితే కొత్తిమీర లేదు, అందుకే నేను కొత్తిమీర అయితే స్కిప్ చేశాను. ఫైనల్లీ గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకొని 2 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇది వేడి వేడిగా తింటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది పులావ్లో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ, ఎనీథింగ్ దేనిలో తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్తారు. నేను నాన్ వెజ్లో ఏ కర్రీస్ కూడా తిననండి. నేను ఎక్కువగా తినేది చికెనే. చికెన్లో ఏ ప్రాసెస్లో చేసినా కూడా చాలా ఇష్టంగా తింటాను. వీక్లీలో 2 టైమ్స్ పెట్టినా కూడా చికెన్ అయితే చాలా ఇష్టంగా అయితే తింటాను. నేను ఎక్కువగా నా ఇష్టమే మా పిల్లలకు వచ్చిందనమాట. మా పిల్లలు కూడా ఎక్కువగా నాన్ వెజ్లో చికెనే తింటారండి. చికెను మా హస్బెండ్ మటన్ ఎక్కువ తెస్తూ ఉంటారు. నాకు మా పిల్లలకి చికెన్ అంటే ఫేవరెట్ అనమాట. నేను ఇంకా ఇలా తెచ్చినప్పుడు మాత్రం కొంచెం గ్రేవీగా చేసుకుంటాను. కొంచెం మిగిల్చుకొని అప్పుడప్పుడు ఫ్రై అయితే చేస్తూ ఉంటాను. మా హస్బెండ్ చికెన్ ఎప్పుడు తీసుకొచ్చినా కూడా చికెన్ లివర్ అయితే తీసుకొస్తారండి. నేను ఎప్పుడు చికెన్ ఇంకా గ్రేవీ కర్రీలా చేసి నెక్స్ట్ డే అయితే నేను చికెన్ లివర్ అయితే ఫ్రై అయితే చేస్తాను. ఫ్రై చేసినప్పుడు అయితే రసం పెడతానండి. రసం పెట్టి చికెన్ లివర్ ఫ్రై అయితే చేస్తాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. Next time chicken liver fry ఎలా చేసుకోవాలనేది మీకైతే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.